సూర్యాపేట జిల్లా నియోజకవర్గంలోని బాలంల దగ్గర ఉన్న telangana సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలకు అదే పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న చిలుక వివేక పుట్టినరోజు సందర్భంగా స్కూల్కు గ్రీన్ బోర్డు బహుకరించి విద్యార్థులు అందరికీ నోట్స్లు, పెన్నులు పంపిణీ చేశారు. అనంతరం స్కూల్ టీచర్స్ మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా నియోజకవర్గంలోని బాలంల దగ్గర ఉన్న telangana సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలకు అదే పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న చిలుక వివేక పుట్టినరోజు సందర్భంగా స్కూలుకు గ్రీన్ బోర్డు బహకరించి విద్యార్థులందరికీ నోట్స్, పెన్లు పంపిణీ చేశారు. అనంతరం స్కూల్ టీచర్స్ మాట్లాడుతూ చిలుక వివేక పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆమె పుట్టినరోజు సందర్భంగా స్కూళ్లకు గ్రీన్ బోర్డులు బహుకరించిన తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు. స్కూల్ పిల్లలు అందరి సమక్షంలో కేక్ కట్ చేసి పిల్లలందరి మధ్యలో పుట్టినరోజు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందని, వివేక తల్లిదండ్రులు గత నెల రోజుల నుండి మాకు ఫోన్ చేసి స్కూల్కి ఏదైనా ఒకటి బహుకరించాలని ఉందని చెప్పడం, మాకు గ్రీన్ బోర్డు అవసరం ఉందని చెప్పడం, వెంటనే పుట్టినరోజు సందర్భంగా తీసుకొచ్చి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల పుట్టినరోజు వచ్చినప్పుడు ఇలాంటివి ఏదైనా ఒకటి ఉపయోగపడేది చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో principal Somantakamani, A Nagamani, maths teacher S K Rasheeda, maths teacher N Vasantha, Telugu teacher K Lavanya, social teacher Ramadevi, biology Sukanya, physics Baluswamy, English Jyotirmayi, Hindi school పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
రైట్, కొట్టేసాయి.
కొంచెం దాటున్నాను దాని గురించి.
ఒకసారి ఇటు చూడు. అట్లా. అరే కాదులే, నీకే పెట్టాలి.
నువ్వు పెట్టు.
సిహెచ్ వివేక, చిలుక వివేక పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారు మన స్కూల్కి ఒక బోర్డుని, స్టాండ్ని డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజనే కాదు, ఈ పేరెంట్ ప్రతి సంవత్సరం వాళ్ళ పాప బర్త్డేకి ఏదో ఒకటి స్కూల్కి ఆ పాప బర్త్డే సందర్భంగా ఏదో ఒకటి డొనేట్ చేయడం జరుగుతుంది. నాకు ఈ ఆలోచనను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రతి పేరెంట్ కూడా ఇలా ముందుకు వచ్చేసి, అంటే స్కూల్లో ఏవైతే కొరతగా ఉన్నాయో, అంటే బుక్స్ కానీ, ఇక బోర్డు కానీ, ఇంకేమైనా ఇట్లాంటివి తక్కువ ఉన్నప్పుడు పిల్ల పేరెంట్స్ ముందుకు వచ్చి ఇలా డొనేట్ చేస్తుంటే పిల్లలు ఆనందంగా చదువుకుంటారు. వాళ్ళకి అవసరమైన వస్తువులన్నీ సమకూరుతున్నాయి కాబట్టి హ్యాపీగా ఉంటారు అని నాకు అనిపించింది. సో ప్రతి ఒక్క పేరెంట్ కూడా వాళ్ళ పాప పుట్టినరోజును ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలని నాకు అనిపిస్తుంది. చాలా సంతోషం ఇస్తుంది, సంతోషపడుతున్నా. ఈ పేరెంట్ ఈ రోజు కాదండి, గత నెల క్రితం నుంచి కూడా ఏమన్నా కావాలా మేడం ఈ పాఠశాలకి, నా తరపు నుంచి నేను ఏమన్నా సహాయం చేయగలనా అని అంటుంటే నేను చాలా ఆనందపడ్డాను. ఒక పేరెంట్ ఇన్నిసార్లు ఫోన్ చేసి ఇన్ని విధాలుగా ఇన్నిసార్లు అడగడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో చాలా thanks sir, చాలా ఆనందంగా.
నమస్కారం అండి. చిలక వివేక లాస్ట్ ఇయర్ కూడా బర్త్డే జరుపుకుంది. ఆ రోజు వాళ్ళ డాడీ టెంట్ డొనేట్ చేయడం జరిగిందండి. సో అంటే పుట్టినరోజు అందరికీ వస్తుంది, కానీ ఇలా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవడము కొంచెం బాగుంది. సో ఎవరి పేరెంట్స్ కూడా కొంచెం పిల్లల కోసం ఏమైనా డొనేట్ చేయాలనుకుంటే బిర్యానీలు, బయట ఫాస్ట్ ఫుడ్ అలాంటివి కాకుండా యూస్ఫుల్ ఈరోజు ఈ బ్లాక్ బోర్డ్ డొనేట్ చేయడము, పిల్లల కోసము పెన్స్ డొనేట్ చేయడము, లాస్ట్ ఇయర్ నోట్బుక్స్ కూడా డొనేట్ చేశారు సార్. చాలా thank you అండి. మా స్కూల్ తరఫున మీకు చాలా thanks చెప్పుకుంటున్నాము. ఇలానే ఎల్లప్పుడూ హ్యాపీగా బర్త్డే చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Happy new year అనండి. హ్యాపీ న్యూ ఇయర్ అనరా?
Happy new year to my dear parents. మీ అందరికన్నా.